ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు Sai భక్తులందరి కోసం తీసుకొచ్చిన శుభవార్త ఏంటో, ఆ సందేశం ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రికి ఇది వినుబిడ్డా, నీ కష్టాలన్నీ తీర్చేసే ఒక శక్తివంతమైన వార్తని నేను ఈరోజు తీసుకువచ్చాను. ఇది కేవలం నీకోసం మాత్రమే. నమ్మితే ఈ రాత్రికి ఇప్పుడే ఇది విను, ఖచ్చితంగా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కని సందేశాన్ని ఈ రాత్రికి తీసుకువచ్చారు. బిడ్డా, ఇది విన్నావంటే నీ కష్టాలన్నీ తీర్చేసే ఒక శక్తివంతమైన వార్తని ఈరోజు నేను నీ ముందుకు తీసుకువచ్చానమ్మా. ఇది నువ్వు జాగ్రత్తగా విని నీ Sai చెప్పినట్లుగా ముందుకు వెళ్ళావు అంటే నీ జీవితం నువ్వు ఊహించినట్లే చాలా సంతోషంగా అద్భుతంగా ఉంటుంది తల్లి. నాపై నీకు నమ్మకం పూర్తిగా ఉంది అంటే, నువ్వు నన్ను నమ్ముతున్నది నిజమైనట్లయితే ఖచ్చితంగా ఇది నువ్వు విని తీరాల్సిన మాట. విను. అలానే ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిలో నువ్వు ఎవరు ఎన్ని చెప్పినా సరే అస్సలు నమ్మేలా లేవు కదా. మంచి చెప్పినా సరే నమ్మలేకపోతున్నావు, చెడు చెప్పినా సరే దాన్ని గుర్తించలేకపోతున్నావు. నిజమే కదా? దానికి కారణం ఏంటంటే నీకు ఎదురవుతున్న కొన్ని సమస్యలు, కొన్ని సంఘటనలు, కొన్ని మనుషుల వలన అసలు ఎవరు ఎలాంటి వాళ్ళో, ఎవరు నీకు మేలు చేస్తున్నారో, ఎవరు నీకు హాని తలపెట్టాలని చూస్తున్నారో అసలు నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నిజమే కదా? కొంతమంది నీకు మంచిగా ఉన్నారు, కొంతమంది నీతో నటిస్తున్నారు. అందుకే కదా నీ బాధంతా కూడా, నీ దిగులంతా దానికే కదా. ముందు నా మాటలు ఏమీ వినకుండా నీ చుట్టూ ఉన్న వారంతా మంచివారే అని నమ్మావు. అలా నమ్మి మోసపోయావు. అందరూ నీ వాళ్లే అని భ్రమపడ్డావు. అందరూ బావుండాలి అని కోరుకున్నావు. అంత మంచి మనసు నీది. కానీ చివరకు నీకు ఏం మిగిలింది చెప్పు? ఏం జరిగింది? నీకు బాధ తప్ప ఏమీ మిగలలేదు. అందరూ మంచివాళ్లే, అందరూ ఒకేలా ఆలోచిస్తారు అని అనుకోవడమేనమ్మా నువ్వు చేసిన ఏకైక తప్పు, మొదటి తప్పు. నేను ఎన్నోసార్లు చెప్పాను కదా బిడ్డా, అందరూ ఒకేలా ఉండరమ్మా. నీలాంటి మనస్తత్వం అస్సలు ఉండదు తల్లి. ఎవరిని ఎక్కువగా నమ్మకు, నమ్మి మోసపోవద్దు అని ఎన్నోసార్లు చెప్పాను. అయినా నువ్వు విన్నావా? నన్ను పట్టించుకున్నావా? అందరూ మంచివాళ్లే అని గుడ్డిగా నమ్మేశావు. మరి ఇప్పుడు నువ్వే కదా బాధపడుతున్నావు. ఇలా నువ్వు ఇప్పుడు బాధపడకూడదనే నేను గతంలోనే నీకు కొన్ని సందేశాలను, సంకేతాలను కూడా పంపించి రోజూ చెబుతూ ఉండేదాన్ని. మరి నువ్వు విన్నావా? నా మాటలు పట్టించుకున్నావా చెప్పు తల్లి.
మరి ఇప్పుడు నా వద్దకు వచ్చి ఇలా బోరున ఏడుస్తూ ఉంటే నేను మాత్రం ఏం చేయగలనమ్మా? ఆలోచించు తల్లి. బాబా, నేను చేసింది తప్పే బాబా, మీరు చెప్పిన మాటలు వినలేదు. వాళ్ళు నాతో మంచిగానే మాట్లాడారు బాబా, నేను వాళ్ళు మంచివాళ్లే అనుకున్నాను. నా కోసం ఎన్నో చేస్తాను అని చెప్పారు, అయినా నమ్మేశాను. మీ మాటలు నేను వినిపించుకోలేదు బాబా, నన్ను క్షమించండి, ఇకనైనా నన్ను బయటపడేయండి అని ఏడుస్తున్నావు కదా. ఒక్కటి చెప్పనా తల్లి, నీ మనసు ఎంతో స్వచ్ఛమైనదమ్మా. అది కాదు అని నేను అనడం లేదు, కానీ కొన్ని విషయాలు కఠినంగా ఉండడం ఎంతో ముఖ్యం. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా అందరూ నీలానే ఆలోచిస్తారు అని నువ్వు ఆలోచించడం చాలా పెద్ద తప్పు తల్లి. అలా ఆలోచించి బాధపడ్డం ఇప్పుడు నువ్వే కదా బాధపడుతున్నావు చెప్పు. ఎందుకంటే నీతో మంచివారు ఎలా ఉంటారో అలానే మంచిగా నటించే వాళ్ళు కూడా అలానే ఉంటారు. కాబట్టి నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. నేను నిన్ను మరొకసారి హెచ్చరిస్తున్నాను, అలాంటి వారికి నువ్వు ఖచ్చితంగా దూరంగా ఉండు. మరి అయితే బాబా, వారి గురించి నేను ఎలా తెలుసుకోవాలి? ఎవరు మంచివారో ఎవరు చెడ్డవాళ్ళో నాకెలా తెలుస్తుంది బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. చూడు తల్లి, ప్రతి ఒక్కరూ నీ దగ్గరకు వచ్చి మంచిగా పలకరిస్తూ ఉంటే నీకు వారిలో ఎవరు మంచివారో ఎవరు చెడ్డవాళ్ళో తెలుసుకోలేకపోతున్నావు కదా. ఇక అందుకు తగిన కొన్ని సూచనలు నేను నీకు తెలియజేస్తాను, జాగ్రత్తగా విను. వాటిని అనుసరించి చెడ్డవాళ్ళకి దూరంగా ఉండు. నువ్వు అలా ఉండడం వల్లే నీ మనసు ప్రశాంతంగా ఉండడంతో పాటు నువ్వు చేసే పనిలో కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తావు. చూడు తల్లి, ఇప్పుడు నీకున్న ధైర్యం కష్ట సమయాల్లో ఎందుకు లేదు చెప్పు? ఒకటి తర్వాత మరొకటి విజయాలు నిన్ను చేరుతున్నాయి కదా. అయినా నీకు ఇంకా నమ్మకం కుదరడం లేదా? ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలు అనుభవించావో అంతకి 100 రెట్లు విజయాలు నిన్ను చేరబోతున్నాయి. అది నీకు కూడా తెలుస్తుంది కదమ్మా. ఇక నీ జీవితమంతా ఆనందంతో వెల్లివిరుస్తుంది. ఏమాత్రము దిగులు పడకు తల్లి. నీ ఓపికకు వచ్చిన గొప్ప విజయం ఇది, అస్సలు వదులుకోవద్దు. నీ బాబా చెప్పారు అంటే చెప్పింది చెప్పినట్లుగా అలానే జరిగి తీరుతుంది. కాబట్టి నువ్వు భయపడకుండా సంతోషంగా ముందుకు వెళ్ళు. నీ బాబా ఏం చేసినా సరే నీకోసమే కదా తల్లి. నీ కష్టాలన్నీ తీరాలు అంటే ఇక ఆలోచించకుండా వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్తూనే ఉండు. రాళ్ళు ముళ్ళు ఉన్న వాటిని తొక్కుకుంటూ వెళ్ళావు అంటే అతి చేరువలోనే నీకు పూలదారి కనిపిస్తుంది. ఇక అందులోకి నువ్వు ఒక్కసారి నడవడం మొదలుపెట్టావు అంటే ఇక ఈ రాళ్ళు ముళ్ళు రప్పలు ఏవి కూడా నీ కంటికి అస్సలు కనిపించవు.
నువ్వు ప్రశాంతంగా ఉండడానికి నీ బాబా చెప్పిన మార్గం నీకు మంచిగా ఉపయోగపడుతుంది. ఇక ఆలోచించకు, వెనకడుగు వేయకు, ధైర్యంగా ముందుకు వెళ్ళిపో. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా? సంతోషంగా ముందుకు వెళ్ళు బిడ్డా. నీ బాబా ఎప్పుడు నీకు తోడుగా రక్షక కవచంలా ఉండగా నువ్వు ఎందుకు ఇంతలా భయపడుతున్నావు? నువ్వు ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు చెప్పు. దేనినైనా సరే ధైర్యంగా ఎదిరించి నిలబడు. నీకు తోడుగా పక్కబలంగా నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు కదా. సంతోషంగా ఉండు తల్లి. నీకైనా మంచి వార్తని నేను నీకు అందజేయబోతున్నాను. అతి త్వరలోనే నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని నేను నీకు తెస్తాను. ఇక నీకు సంతోషమేగా. హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నీకైనా మంచి ఆలోచనలను నేను కల్పిస్తాను. నువ్వు ఎలా వెళ్ళాలో, ఏ దారిలో నడవాలో అన్నీ కూడా నీకు అర్థమయ్యేలా స్పష్టంగా కళ్ళకు కట్టినట్లు నేను చూపిస్తాను. ఇక ధైర్యంగా ఉండు, హాయిగా నిద్రించు. మనసుని వీలైనంత వరకు ప్రశాంతంగా ఉంచుకో. అన్నీ సవ్యంగా జరుగుతాయి అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, బాబాగారు చెప్పినట్లుగానే జీవితంలో ఎన్ని సమస్యలు కష్టాలు వచ్చినా సరే మనం వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా లైఫ్లో ఒక మంచి టర్నింగ్ పాయింట్ అనేది వస్తుంది. నిజమే కదండి, పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, భరించలేని కష్టాలు మనల్ని చుట్టుముట్టేశాయి అంటే అతి త్వరలోనే వాటిని విడిపించే సంతోషం మన జీవితంలో రాబోతుంది అని అర్థం చేసుకోవాలి. అది మీరు ఒక్కసారి ఆలోచించి అర్థం చేసుకున్నట్లయితే జీవితం మీకు చాలా మంచిగా ఉంటుందన్నమాట. అలా కాకుండా అపార్థం చేసుకుంటే తర్వాత మీరే బాధపడాల్సి వస్తుంది. అదే మనకి ఈరోజు బాబాగారు కూడా చెప్పబోతున్నారు. చెప్పింది కూడా అదే అన్నమాట. సలహా కూడా అదే ఫ్రెండ్స్. ఏం జరిగినా సరే వెనకడుగు వేయకుండా, అందరూ మంచివాళ్ళని గుడ్డిగా నమ్మకుండా మన కాళ్ళ మీద మనం నిలబడుతూ సొంతంగా ముందుకు వెళ్ళాము అంటే జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా కొంతమంది అందరూ మంచివాళ్ళే అని చెప్పి నమ్మేస్తూ ఉంటారు. ఇప్పుడు చాలామంది Sai భక్తులు కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఇవే కదండి. అందరూ మంచివాళ్లే, మనవాళ్లే అనుకుని నమ్మేస్తాము, తర్వాత మోసపోతాము. ఇది అందరి విషయాల్లో జరిగేవే. ఇలా మనం ఎప్పుడూ మోసపోకూడదనే బాబాగారు ముందుగానే మన కోసం సందేశాల్ని, సలహాల్ని పంపుతూ ఉంటారు. బాబాగారు రోజు కూడా చెప్పేది ఇదేనండి, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకు బిడ్డా, నీ కాళ్ల మీద నువ్వు నిలబడు, నీకు అంతగా సలహా తీసుకోవాలి అంటే నీ బాబా సాయం చేస్తారు అని రోజు మనకి బాబాగారు చెబుతూనే ఉన్నారన్నమాట. చిన్న పిల్లలకి చెప్పినట్లుగా ప్రతిరోజు బాబాగారు మనకి ఈ విధంగా మంచి మంచి సందేశాలను, మంచి సలహాలను అందిస్తూ ఉంటే వినకపోవడం మన తప్పే కదా. కాబట్టి ఇకనైనా సరే, ఇక నుంచైనా సరే బాబాగారు చెప్పినట్లుగా మంచి దారిలో నడుస్తూ, ఎవరినంటే వాళ్ళని నమ్మకుండా మన కాళ్లపై మనం నిలబడుతూ, ఎవరు మంచి వాళ్ళో ఎవరు ముంచేవాళ్ళో తెలుసుకుని జాగ్రత్త పడండి. జీవితం చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. సో ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం, సలహా మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో బాబాగారి సలహాతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.